Hi hello welcome to Jai Mudhiraj Media. Medak జిల్లా పెద్ద శంకరంపేట మండలం కమలాపురం గ్రామంలో ముదిరాజుల ఐక్యత కొరకు జనాభా ప్రాతిపదికన మేమెంతో మాకంత వాట కావాలని, ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని, చట్టసభల్లో ముదిరాజులను గుర్తించాలని మండల ముదిరాజ్ సమన్వయ కమిటీ పదహారవ సమావేశం కమలాపూర్ ముదిరాజ్ సంఘం సభ్యులు ఉప సర్పంచ్ జాడు లింగరాజు ముదిరాజ్, చిమ్మ మన్నయ్య ముదిరాజ్ అధ్యక్షతన ముఖ్య అతిథులు టెంకటి మహారాజు కొత్త సాయిలు ముదిరాజ్, ఉమ్మడి మెదక్ జిల్లా జేఏసీ అధ్యక్షులు కరణం వెంకట రవి ముదిరాజ్, రాష్ట్ర నాయకులు లక్ష్మయ్య ముదిరాజ్, రిటైర్డ్ సర్వేయర్ మాజీ సర్పంచ్ ఎన్ రాములు ముదిరాజ్, మండల అధ్యక్షులు palleboina punnayya mudhiraj, బద్దారం మాజీ సర్పంచ్ గాజుల venkanna mudhiraj, ప్రధాన కార్యదర్శి దారబోయిన శంకర్ ముదిరాజ్, లీగల్ అడ్వైజర్ గాన్ల సాయిలు ముదిరాజ్, సలహాదారులు కాయిత సాయిలు ముదిరాజ్, కొత్తపేట సాయిలు ముదిరాజ్, కొత్తపేట సర్పంచ్ సంగయ్య ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, ఉత్తూరు విఠల్ ముదిరాజ్, సాయిలు ముదిరాజ్, బెత్తయ్య ముదిరాజ్, టెంకటి మాజీ ఉప సర్పంచ్ సాయిలు ముదిరాజ్, న్యాలకంటి మైపాల్ ముదిరాజ్, బెత్తయ్య ముదిరాజ్, kamalapuram mudhiraj పెద్దలు జాడు నరసయ్య ముదిరాజ్, రాములు ముదిరాజ్, ఉప్పరి సాయిలు ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్ యాదగిరి ముదిరాజ్, చిమ్మ మోతయ్య ముదిరాజ్, శంకర్ ముదిరాజ్, మానయ్య ముదిరాజ్, రమేష్ ముదిరాజ్, భూపతి సాయిలు ముదిరాజ్, సంగమేశ్వర్ ముదిరాజ్, భారీ ఎత్తున ఇతర గ్రామాల నుండి వచ్చిన ముదిరాజ్ బంధువులు, కమలాపురం మహిళలు, యువకులు ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. జై ముదిరాజ్.